Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరుగుతున్న ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల రేట్లు ఎట్లున్నాయి చూద్దాం ఫ్రెండ్స్. మరి తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మరి చాలామంది అయితే చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. ఈ వారం మార్కెట్లో అయితే రేట్లు అయితే చూద్దాం. ఇక్కడ బిగ్ సైజ్ ఉన్న ఆవు ఉంది, దీని ధర చూద్దాం. ఫస్ట్ అయితే ఏం రేటు ఇది? అరవై నాలుగు వేలు అయితే రేటు చెప్తున్నారు, సిక్స్టీ ఫోర్ థౌజండ్. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగారు? రెండు తక్కువ యాభై వేలు, ఫార్టీ ఎయిట్ థౌజండ్ అడుగుతున్నారు. ఆరు నెలల సుడితో ఉందంట. ఎన్ని ఈతలు ఉంటుంది? ఎన్ని ఈతలు ఇప్పుడు? ఇప్పుడు ఇంతే రెండో ఈతనంట. మళ్ళీ నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకుంటే ఒకటి యాభై పైన అయితే ఇస్తారట ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పు sir. Eight one eight five eight one five six four two. Friends, గడంగి పోయిందా, సేద్యం పని కూడా పోయిందంట. ఎవరికైనా అవసరం అయితే నన్ను కాంటాక్ట్ చేయండి. ఎట్లా పోయింది రేట్ ఇది ఫ్రెండ్స్? ఇది థర్టీ ఫైవ్ థౌజండ్కి సేల్ అయిందంట. ఇంతకుముందు అమ్మినరట. ఫ్రెండ్స్, ఈడ కూడా ఒక ఆవు ఉంది. ఎంత రామస్వామి? నలభై మూడు వేలు. కట్టిందా? పని రెండు దిక్కులో పోయింది. కట్టిందా? మూడు నెలల సుడి. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? ముప్పై ఐదు వేలు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? ముప్పై ఎనిమిది వేలు అయితే ఫైనల్ ఇస్తావు. ఒకటే ఉందా? ఏ ఊరు మనది? ఎండవేట్ల, జావాయిపల్లి. ఫ్రెండ్స్, ఈడ కూడా ఒక ఆవు ఉంది. మరి ఇది ఇంతవరకు ఘటనట్లు ఉంది చూస్తుంటే, దీని వాళ్ళకని చూస్తుంటే. ఎంత రేట్ ఇది? యాభై రెండు వేలు అయితే చెప్తున్నారు. కట్టిందా? ఎన్ని నెలలు? నాలుగు నెలల సూడి. ఎన్ని ఈతలు ఉంటుంది? ఇప్పుడు ఇంతే రెండో ఈత. అడిగిరారా మళ్ళా? ఎట్లా అడుగుతున్నారు? నలభై ఐదు వేలు అడిగిపోతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? రెండు తక్కువ యాభై వేలు అయితే ఇస్తావు. Forty eight thousand. Number చెప్పు ఒకసారి. తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు. ఫండ్స్ ఎవరికన్నా మళ్ళీ ఒకటి ఆరా లాస్ట్కు నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడు.
ఏం లేదు, ఇరవై ఏడు మీకు.
ఎవరు ఆవు పోయిందా ఇది?
ఎట్లనేమయ్యా,
ఆ?
తెలియదు ఎవరిదో
ఎవరు లేరు ఆవులు,
ఎవరు లేరా?
లేరు.
దీందేనా దూడ?
మనకేం తెలియదు.
ఏమో మాకేం తెలుసు.
దూడ దాందే ఉన్నట్లుంది, పాలు తాగుతుంది, తెలియదట వాడిని.
అగా చూస్తే మనదైతే మనం చెప్పాలి కదా.
కృష్ణ ఎవరు అమ్మినరా? ఎట్లా పోయింది రేట్ అది?
యాభై ఎనిమిది వేలు పోయింది.
ఫ్రెండ్స్ ఇది కొన్నారంట, యాభై ఎనిమిది వేలకు సేల్ అయిపోయిందట ఫ్రెండ్స్. మంచి బిగ్ సైజ్ ఉన్నది ఆవు అయితే, గిర్ క్రాస్ దూడ అయితే పుట్టింది. దీనికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ పెబ్బేర్ మార్కెట్లో ఆవుల రేట్లు ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.